ఇప్పుడైంది వార్త, పవన్ కళ్యాణ్కి షాక్ ఇచ్చిన లోకేష్ ఆనందంలో టీడీపీ కార్యకర్తలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి విషయం అయితే రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కొలువు తీరింది. ఇక పవన్, లోకేష్ చంద్రబాబు ప్రభుత్వంలో కీలకంగా మారారు. ప్రమాణ స్వీకారం వేళ పలు ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. ప్రమాణ స్వీకారం వేదికపైన మోదీ సైతం పవన్ను ప్రత్యేకంగా ప్రశంసించారు. ఇక చిరంజీవి పవన్తో కలిసి చేతులు పైకెత్తి ప్రజలకు అభివాదం చేశారు. మెగా నందమూరి కుటుంబాలు కూడా సందడి చేశాయి. ఇదే సమయంలో పవన్కు లోకేష్ వేదికపైన పాదాభివందనం చేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. పవన్ అన్న అంటూ చంద్రబాబు ప్రభుత్వంలో పవన్, లోకేష్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ వెంటనే లోకేష్ వేదికపైనే పవన్కు పాదాభివందనం చేశారు. తొలుత తనకు పాదాభివందనం చేసేందుకు ప్రయత్నం చేసిన లోకేష్ను పవన్ కళ్యాణ్ వారించారు. కానీ లోకేష్ ఆయనతో మాట్లాడి ఆయన్ని ఒప్పించి పాదాభివందనం చేశారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చంద్రబాబు రాజమండ్రి జైల్లో ఉన్న సమయంలో పవన్ తనంతట తానుగా వెళ్లి మద్దతు ప్రకటించారు. అక్కడ అక్కడే టీడీపీతో పొత్తును ఖరారు చేసేశారు. ఆ రోజు నుంచే టీడీపీ జనసేన మధ్య బంధమైతే బలపడింది. చంద్రబాబు అరెస్టు సమయంలో చంద్రబాబు కుటుంబానికి పవన్ అండగా నిలిచారు. పార్టీ నేతలు సైతం ముందుకు రాని సమయంలో పవన్ తన పూర్తి మద్దతును ప్రకటించారు. ఆ సమయం నుంచే నారా నందమూరి కుటుంబానికి పవన్ పైన అభిమానం పెరిగింది. టీడీపీ క్యాడర్కు పవన్ మద్దతు ఇచ్చిన తీరు నచ్చింది. ఇక ఎన్నికల్లో కూడా ఎక్కడా సీట్ల విషయంలో చంద్రబాబును పవన్ ఇబ్బంది పెట్టలేదు. టీడీపీ బీజేపీ మధ్య గ్యాప్ తగ్గింది. మూడు పార్టీల కూటమిగా కలపడాన్ని పవన్ కీలక పాత్ర పోషించారు. అంతిమంగా కూటమి అధికారంలోకి రావడంలో కీలకంగా వ్యవహరించారు. ఇక తమకు అన్నింటా అండగా నిలిచిన పవన్ను లోకేష్ అన్నగా పలు సందర్భాల్లో సంబోధించారు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత తమ్ముడుగా అన్నకు అన్న పవన్కు పాదాభివందనం చేశారు లోకేష్. పవన్ వారిస్తున్నా లోకేష్ పాదాభివందనం చేసి పవన్ నుంచి ఆశీర్వాదం తీసుకున్నారు. అదేవిధంగా లోకేష్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రధాని గవర్నర్కు ప్రధాని అలాగే గవర్నర్ కూడా పాదాభివందనం చేసేందుకు సిద్ధమవగా వారు వారించారు. చంద్రబాబు నుంచి లోకేష్ ఆశీర్వాదం పొందారు. ఇక ఇప్పుడు పవన్ నుంచి లోకేష్ ఆశీర్వాదం తీసుకున్న వీడియో అయితే వైరల్గా మారింది.